ఓం నమ శివాయ, శివాయ నమః, శ్రీమాత్రే నమః. శివకోటి నామలిఖిత జప మహాయజ్ఞం.
శివకోటి నామలిఖిత మహాయజ్ఞంలో పాల్గొంటున్నటువంటి భక్తులందరికీ ఒక చిన్న మనవి. నూట ఎనిమిది కోట్ల శివనామలిఖిత మహాయజ్ఞం గురించి మనకందరికీ తెలిసిన విషయమే. ఇందుకోసం కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలను తెలుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఒక చిన్న విషయాన్ని తెలియచేయాలని అనుకుంటున్నాము. పరమశివుడి యొక్క శివనామము ఎంతో గొప్పది. శివనామము స్మరణము సర్వ పాపాలను పోగొడుతుంది. అందుకే అంటారు, శివనామం పలుకని నోరు, శివాలయం లేని ఊరు ఉండదు అని. అలాగే శివనామం రాయని చేయి కూడా ఉండకూడదు అనేటువంటి సంకల్పంతోనే
శివకోటి నామలిఖిత జప మహాయజ్ఞం కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై ఒకటి కార్తీక మాసం నుండి శివకోటి పుస్తకాలను వివిధ రాష్ట్రాలలో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ముంబై, ఒరిస్సా మరియు తమిళనాడులలో నివసిస్తున్న శివభక్తులు వ్రాస్తున్న విషయం తెలిసిందే. మీరు వ్రాయడం పూర్తి చేసి ఉంటే ఆ పుస్తకాలను టీం లీడర్స్కు అందరూ శివకోటి చంద్రశేఖర్ గారికి తప్పకుండా పంపాలి. ఒకవేళ పుస్తకాలు అసంపూర్తిగా వ్రాసి ఉంటే వెంటనే ప్రారంభించి పదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు లోపల పూర్తి చేయవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము.
ఈ కార్యక్రమానికి సంబంధించి కర్నూలులో
పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు టీం లీడర్స్కి మీటింగ్ ఉంటుంది. ఈ మీటింగ్లో శివకోటి పుస్తకాలకు చేయవలసినటువంటి పూజలు, ర్యాలీ, తదుపరి విషయాల గురించి సలహాలు, అభిప్రాయాలు, సూచనలు తీసుకోవడం జరుగుతుంది. ఆ రోజు శివకోటి పుస్తకాలు అన్నీ కూడా తప్పకుండా ఇవ్వవలసిందిగా ఉంటుంది.
శివకోటి నామలిఖిత జప మహాయజ్ఞంలో ఇంకనూ అనేక మంది భక్తులకు పాల్గొనే అవకాశం ఉంది. ఈ పుస్తకాలను తీసుకోవాలి అనుకున్న వారు పైన డిస్ప్లేలో ప్లే అవుతున్నటువంటి ఫోన్కు చంద్రశేఖర్ గారికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని పుస్తకాన్ని తీసుకొని భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. శివకోటి పుస్తకాలను రాసేటప్పుడు ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. శివ శివ అని ప్రతి గడిలో రాయాలి. ప్రశాంత వాతావరణంలో అనగా ఇంట్లో లేదా గుడిలో కూర్చొని రాయవచ్చు. కొట్టివేతలు లేకుండా రాయాలి. మీకు శివకోటి పుస్తకాలు అవసరమైతే శివకోటి చంద్రశేఖర్ గారికి ఫోన్ చేసి తెప్పించుకోవచ్చును. దయచేసి ఎవ్వరు కూడా రాసిన శివకోటి పుస్తకాలను శివ క్షేత్రాలలోను, శ్రీశైలము, మహానంది, యాగంటి వంటి క్షేత్రాలలో ఇవ్వడము, హుండీలలో వేయడము అలాంటివి చేయకూడదు.
ఇతర వివరాల కోసము శివకోటి చంద్రశేఖర్ గారికి కాల్ చేసి సంప్రదించవచ్చును.
సదా మీ సేవలో శివకోటి చంద్రశేఖర్, కోశాధికారి, శ్రీ బాలాజీ సేవా సమితి, కర్నూలు.
ఈ వీడియోని మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.